యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన ఆహార భద్రతా కార్డులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పంపిణీ చేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు రేషన్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అదనపు వీరారెడ్డి, భువనగిరి ఆర్డీఓ కృష్ణారెడ్డి, మండల తహసీల్దార్ పి శ్రీనివాసరావు, మండల స్పెషల్ ఆఫీసర్ జ్యోతి కుమార్, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత పదేళ్ల పాలనకు ఈ పద్దెనిమిది నెలల పాలనకు తేడా. ఏదైతే ఎలక్షన్ల ముందు గ్రామ గ్రామాన మనం తిరుగుతున్నప్పుడు మనం చూసిన ఇబ్బందులు, మనం పడుతున్నటువంటి బాధలు, ప్రజల అవసరాలు గుర్తించి తెలంగాణలో మార్పు వస్తే తప్ప అభివృద్ధి లక్ష్యం అని చెప్పి మీ ద్వారా మీ అందరి సహకారంతో తెలంగాణలో మార్పు వచ్చి ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన ద్వారా మనం ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలతో పాటు మనం ఇచ్చినటువంటి హామీలు కూడా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కూడా రెండు కళ్ళ లెక్క మన గౌరవ ముఖ్యమంత్రి ఈ తెలంగాణలో ప్రజాపాలన జరుగుతున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇప్పుడే వేదిక మీద చాలా మంది మాట్లాడారు, తమ్ముడు ఉద్యమకారుడు మాట్లాడాడు, తెలంగాణ కోసం కొట్లాడినాం, మన బతుకులు మారాలి, మన ప్రాంతం వివక్షకు గురైతుంది, తెలంగాణ ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు మన మాట మనకు వస్తాయని ఉద్యమాలు చేస్తే ఏర్పడ్డ తెలంగాణలో ఏ రకంగా దగాపడ్డాం తమ్ముడి మాటల్లో చాలా చక్కగా చెప్పిండు. ఒక ఉద్యమకారుడిగా ఈ పన్నెండేళ్ళు ఏ రకంగా లబ్ధి పొందకుండా గత ప్రభుత్వాలు ఏ రకంగా నిర్లక్ష్యం చేసి మరి ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా పేదల సంక్షేమాలు అందిస్తుంటూ ముఖ్యంగా రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక.
రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక. ఎల్లగా మా తల్లి సోదరి కూడా చెప్పింది చెల్లె, రేషన్ కార్డు అనేది ఒక బియ్యానికే కాదు, ఇలా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి పథకానికి ఎలిజిబుల్ గా ఓ కుల పద్ధతిగా ఉన్నదే రేషన్ కార్డు, ఆ తెల్ల కార్డు.
చేస్తా.
ఇలా పిల్లల చదువుల ఫీజు రియంబర్స్మెంట్ కానీ, పిల్లలు ఏ విధంగా ఉపయోగపడ్డా కానీ, మన దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం పెట్టిండో దానికి కూడా తెల్ల కార్డే కావాలి. ఇలా ప్రతి దానికి తెల్ల కార్డు కూడా ఉంది. మరి అలాంటి పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక ఉన్నటువంటి కార్డు గత పన్నెండు సంవత్సరాల కింద నుంచి కూడా ఏ ఒక్కరికి రాలే. ఎవరి మందులు ఇచ్చినా పెళ్ళై పదిహేను ఏళ్ళు అవుతుంది, పెళ్ళై పదిహేళ్ళు అవుతుంది, పిల్లలు పుట్టిరు పెద్దగైరు, మా కార్డు రాలేదని చెప్తున్నారు. మరి అలాంటిది మన ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మన సివిల్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ఇవాళ తెలంగాణలో ప్రతి అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే రేషన్ కార్డుకు అర్హత ఉందో వాళ్ళందరికీ పిలిచి ఇట్లాంటి మీటింగ్ల ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇది ప్రజాపాలన. ఈ ఒక్క మండలం చూసుకుంటే నిజంగా అన్ని మండలాల కంటే ఎక్కువ వెయ్యి డెబ్బై కార్డులు ఇవాళ నూతనంగా ఇచ్చినాం మనం. వెయ్యి డెబ్బై కార్డులు అంటే నాలుగు వేల నూట ఎనభై ఆరు యూనిట్లు ఇంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చినామంటే ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనకు నిదర్శనం. ఇలా పొద్దున్నే మీ మండలంలోని మర్యాల గ్రామంలో ఒక నలభై ఇళ్ళు ఇచ్చి ఏ రకంగా ఇల్లు కడతారని చెప్పి ఇలా మార్నింగ్ వాగ్దానం తెలుసుకుంటే పేదోళ్ళ ఇళ్లలో పోతుంటే నిజంగా వాళ్ళ ఆనందం పట్టలేనంత ఆనందం. మా చెల్లెళ్ళకి వచ్చి బొట్టు పెడుతున్నారు, శాలువలు వేస్తున్నారు, హారతులు ఇస్తున్నారు, కొబ్బరికాయ కొట్టన్నా అంటున్నారు. ఎందుకు తల్లి అంటే, అన్నా మాకు పెళ్ళై పదేళ్ళైంది, ఈ ప్రజాప్రభుత్వం వచ్చినాకనే రేషన్ కార్డు వచ్చింది, ఈ ప్రజాప్రభుత్వం వచ్చినాకనే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఒక ఇంట్లో నలుగురు ఉంటున్నాం అన్నా, ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇల్లు వచ్చిందని సంతోషాలు వెళ్ళబుస్తున్నారు మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులంతా కూడా. గత పదేళ్లుగా తల్లి సోనియమ్మ తెలంగాణ ఇస్తే మన తెలంగాణ ఏర్పడినప్పుడు మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ ఏర్పడింది. మిగులు బడ్జెట్ అంటే ధనిక రాష్ట్రం. మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఏర్పడేస్తాం కదా, ఏర్పడేటప్పుడు ఇంత అప్పు లేకపోతే ఇంత అంశం ఇస్తాం. మరి మనం ఆంధ్రప్రదేశ్ తోటి ఏర్పడేటప్పుడు మిగులు బడ్జెట్ తోటి ధనిక రాష్ట్రానికి రాష్ట్రానికి అప్పుడున్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి రేషన్ కార్డులు ఇవ్వలే, ఇండ్లు ఇవ్వలే, గ్యాస్ సబ్సిడీ ఇవ్వలే, రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇవ్వలే, ఏ రకంగా పేదోడికి సాయం చేయలే. మరి పదేళ్ళు తెలంగాణ సొత్తును మొత్తం దోచుకొని దాచుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన తర్వాత మీరందరూ గమనించి ఈ తెలంగాణలో ప్రజా ప్రభుత్వం మార్పిడి జరిగితేనే మళ్ళీ మన అందరి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మీ అందరి సహకారంతో, మీరు తెచ్చినటువంటి మార్పుతోటి ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత పేదోడికి రేషన్ కార్డు వస్తుంది, పేదోడికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, పేదోడి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాం. భారతదేశ చరిత్రలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు ఖాతాలు వేసినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇదే కాకుండా ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే తెలంగాణలో మా అక్క చెల్లెలు, మా తల్లులకు గౌరవం పెంచాలని ఉచిత ఆర్టీసీ సౌకర్యం ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఏ కొత్త స్కీమ్ పెట్టినా మా అక్కల పేరు మీద, మా తల్లుల పేరు మీద, మా చెల్లెల పేరు మీద పెడుతున్నాం. ఆ ఇంట్లో మహిళ ఆర్థికంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్తారు. అందుకే ఏ పథకమైనా మహిళల పేరు తీసుకున్నాం. మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ ఏ చేసినా ఇవాళ మహిళలకు ఇస్తున్నాం. మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. అందుకే ఉచిత ఆర్టీసీతో పాటు ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేస్తుంది ఈ ప్రజా ప్రభుత్వం. సోలార్ ప్యానెల్లను పెడుతుంది, పెట్రోల్ బంకులు పెడుతుంది, టీ స్టాల్లు పెట్టి వాటన్నిటికీ ఓనర్లను మా చెల్లెలను అక్కలను చేస్తుంది. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరుకు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రజాప్రభుత్వంలో గత పదేళ్లుగా వెనుకబడ్డ ఆలేరును ఇక్కడ ఉన్నటువంటి అధికారుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో తప్పకుండా ముందుకు తీసుకుపోయి ఆలేరును అగ్రగామిగా ఉంచడమే లక్ష్యంగా మనం ముందు పోతున్నాం. ఇలా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా తెలంగాణలో నెంబర్ టూ ప్లేస్కి వచ్చినాం. అంటే మన అధికారుల పనితీరు, మన నాయకుల పనితీరు, ఇలా లబ్ధిదారులు కూడా సంతోషంగా ఇలా ఇండ్ల నిర్మాణం చేపడుతున్నారు. కాబట్టి ఆ ఇండ్ల నిర్మాణంలో ఎక్కడ కూడా అవకతవకలు ఉండొద్దు. గతంలో ఒక రేషన్ కార్డు కావాలంటే ఆ గ్రామ సర్పంచ్నో, ఎంపీటీసీనో లేకపోతే పైరో కార్డు తీసుకుపోయి పైసలకి ఇచ్చేది. ఇలా డైరెక్ట్ నేరుగా రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ పార్టీలకు అతీతంగా ఇలా పొద్దున మర్యాద పోతుంటే తమ్ముడు అంటుండు, అన్న నేను ఇరవై ఏళ్ళు టీఆర్ఎస్లో పనిచేసిన, నాకు రూపాయి లబ్ధిదారు లబ్ధి కాలే, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అంటుండు. ఓ బీజేపీ సోదరుడు అంటుండు. అంటే ఈ ప్రజాప్రభుత్వానికి పార్టీలతో సంబంధం లేదు, నాయకులతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. ఎవరైతే పేద ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులో నిజమైన లబ్ధిదారుని ఎంపిక చేసి వాళ్ళకి ఇవ్వడమే లక్ష్యంగా పోతున్నాం. ఎక్కడ కూడా రేషన్ కార్డులకు కానీ, ఇందిరమ్మ ఇళ్ళకు కానీ, ఇంకా ప్రభుత్వ స్కీములు కళ్యాణ లక్ష్మి కానీ, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎవరు కూడా రూపాయి ఎవ్వరికి ఇవ్వద్దు. మీ బిడ్డగా మీకోసం పనిచేస్తున్న మీ అందరి ఆశయంతో ఇవాళ ఎమ్మెల్యేగా వచ్చిన కాబట్టి మీకు సేవకుడిగా సేవ చేసి పెడతా. ఎక్కడ కూడా పైరోలు తావులేదు, ఎక్కడ కూడా ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ప్రజాపాలన మీరు తెచ్చిన మీరు తెచ్చిన మీ చేత ఎన్నుకోబడ్డ నాయకులం కాబట్టి మీకు కట్టుబడి పనిచేస్తామని తెలియజేస్తూ, నిజంగా కూడా ఏ ఊరికి పోయినా ఏ ఇంటికి పోయినా ఇలా పండగ వాతావరణం. పదేళ్ల కాలం నెరవేరింది, పదేళ్ళ నుంచి రేషన్ కార్డు వచ్చింది. నిన్న ఆత్మకూరులో చెల్లి ఏడుస్తుంది, ఏందిరా అంటే అన్నా నువ్వు నాకు ఎమ్మెల్యే కాదు మా అన్నవే అంటుంది. అది చెప్పు చెల్లంటే అవునన్నా నేను ఎమ్మెల్యేనా మా అన్నవని చెప్తా అంటే, ఎందుకు చెల్లంటే నువ్వు వచ్చినాకనే నాకు ఇల్లు వచ్చింది, నువ్వు వచ్చినాకనే రేషన్ కార్డు వచ్చింది, అందుకే నేను అన్న అని పిలుచుకుంటా అంటే పిలువు చెల్లి అని చెప్పిన. ఇప్పుడు కూడా చాలా మంది నేను చూసిన ఎక్కడ కూడా నన్ను ఎమ్మెల్యేని ఎవరన్నారు, మా బీర్లైలే లేకపోతే మా అన్న మా తమ్ముడు అంటారు. ఇంతకన్నా ప్రేమ ఏం కావాలి, ఇంతకన్నా ఏం సంపాదన కావాలి? అందుకే నేను మీ బిడ్డగా, మీ కార్యకర్తగా, మీ నాయకుడిగా, మీకు సేవకుడిగా సేవ చేస్తా ఆలేరులో అన్ని విధాల అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతా అని తెలియజేస్తూ, చాలా మంది అంటారు బొమ్మల రామారం మాకు మారుమూల, బొమ్మల రాములు ఇప్పుడే మా ఆర్డీ వారు చెప్పినట్టుగా వక్తలేరు. మా చెల్లెలు స్టేజ్ మీద ఒక్కొక్కరు గంట మాట్లాడతారు, ఒక్కొక్కరు గంట మాట్లాడతారు. అందుకే బొమ్మల రామారం ఏమి వెనకబల్లే, అన్ని విధాల బొమ్మల రామారం మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. మనం అదృష్టం తగ్గట్టు మన కలెక్టర్ కానీ, జేసీ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ, ఎండి కూడా చాకచక్యంగా పనిచేసి ఈ ఆలేరు అభివృద్ధికే ఆర్నిశాలు పడుతున్నారు. కాబట్టి మరొకసారి ఆలేరు ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులకు, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలాసేపు మాట్లాడి ఉంటే కానీ.